ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణ పరిధిలోని 10, 11వ వార్డు సుందరయ్య కాలనీలో మార్నింగ్ వాక్ ప్రోగ్రాంలో వైసీపీ ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్ పాల్గొన్నారు. స్థానికుడిగా ఎప్పుడూ అందుబాటులో ఉంటానని తెలిపారు. ఏ సమస్య వచ్చినా వెంటనే స్పందిస్తానని తెలిపారు. జగనన్న సంక్షేమ పథకాలు ప్రజలకు భరోసాగా నిలిచాయన్నారు. వేకుజామున ప్రతి ఇంటికి వెళ్లి శుభోదయం అంటూ ఆప్యాయంగా పలకరించి నన్ను ఆశీర్వదించాలని ఆయన ఓటర్లను కోరుతున్నారు.
వారు పంపించిన అన్ని వస్తున్నాయి మాకు.
అదే ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని చేస్తున్నారు, మనం అందరం కలిసి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలి.
చేస్తున్నారు.
మన పేదల సంక్షేమం కోరే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకని ఈ సుందరయ్య కాలనీలో మొత్తం పట్టాలు ఇచ్చింది నేను, రోడ్లు వేసింది నేను, మంచినీరు ఇచ్చింది నేను, కరెంటు తెచ్చింది నేను. కానీ ఇప్పుడు డ్రైన్ ఒకటి ఉంది, మీకు కొద్ది ప్రాబ్లం ఉంది డ్రైన్, అది నెక్స్ట్ పూర్తి చేస్తాం.
ఇదొక్కటే ఉంది.
ఓకేమ్మా? మీకు చిన్నప్పటి నుంచి తెలుసు కదా, నేను 30 ఏళ్ళ నుంచి తెలుసు మీకు. మీ ఆశీర్వాదం కావాలి. అదే తప్పనిసరి.
చల్లగా ఉండాలండి, మీరు గెలవాలా.
ఓకే అమ్మా. అదే నాన్నగారికి ఒక ఓటు, నాకు ఒక ఓటు.
అంతే.
రైట్.
నేను పంచాయతీరాజ్ సార్.
రైట్.
జాబ్ వచ్చిందండి.